పాపము అంటే ఏమిటి, పాపము ఎలా వస్తుంది అన్నది లేఖనాల్లో నుంచి మనం కొన్ని సంగతులను అధ్యయనం చేసుకుందాం. మొట్టమొదటిగా మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 4వ వచనములో దేవుని యొక్క వాక్యము దేవుడు ఇలా తెలియచేస్తూ ఉన్నాడు. పాపాన్ని గూర్చి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథము చాలా క్లియర్ కట్గా తెలియచేసింది. అందులో మొట్టమొదటి పాయింట్, ఆజ్ఞ అతిక్రమమే పాపము అని దేవుని యొక్క వాక్యము దేవుడు తెలియజేస్తున్నాడు. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం.
పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును.
పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము.
ఆజ్ఞ అతిక్రమమే పాపము.
ఇక్కడ పాపము అనేది ఒక వ్యక్తికి అసలు పాపం అంటే ఏమిటో మొదటగా డెఫినేషన్, నిర్వచనాన్ని దేవుడు తన వాక్యంలో తెలియజేస్తున్నాడు. పాపం చేసే ప్రతి వ్యక్తి ఆజ్ఞను అతిక్రమిస్తున్నాడు. అంటే what is the definition of the sin అని అంటే మిస్ the mark. దేవుని యొక్క ఆజ్ఞ ఏదైతే ఉందో ఆ ఆజ్ఞని అతిక్రమించడము అన్నది ఎవరైతే చేస్తూ ఉన్నారో వాళ్ళు పాపం చేస్తూ ఉన్నారు. కనుక పాపము నుంచి ప్రకటన గ్రంథం వరకు 66 పుస్తకాలలో దేవుడు ఆయా నిబంధనలో ఆయా కాలాలలో, పితరుల కాలంలోను, ధర్మశాస్త్ర కాలంలోను, నేడు క్రైస్తవ యుగములోను ఆయా కాలాలలో దేవుని యొక్క ఆజ్ఞ మరియు ఆజ్ఞలను దేవుడు అనుగ్రహించాడు. ఇక్కడ దేవుని యొక్క వాక్యములో నుంచి మనము మరొక సంగతిని మనం ఆలోచన చేయగలిగితే, ఆజ్ఞ అన్నది ఆదికాండము మొదట్లో ఆదాము హవ్వలకి ఆజ్ఞని దేవుడు అనుగ్రహించాడు. ఈ ఆజ్ఞని ఇవ్వడం ద్వారా ఈ ఆజ్ఞలో నిబంధన అనేది ఉంది ప్రియులారా. ఒకసారి హోషేయ గ్రంథము 6వ అధ్యాయము 7వ వచనాన్ని ఒకసారి లేఖనాల్లో నుంచి మనం చదువుకోగలిగితే, హోషేయ గ్రంథము 6వ అధ్యాయము 7వ వచనము,
ఆదాము నిబంధన మీరునట్లు
ఆదాము నిబంధనను మీరినట్లు వారు నా ఎడల విశ్వాసఘాతకులై నా నిబంధనను మీరి ఉన్నారు.
వారు నా ఎడల విశ్వాసఘాతకులై నా నిబంధనను మీరి ఉన్నారు.
ఇక్కడ ఆదాము హవ్వలు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను అతిక్రమించడం ద్వారా నిబంధనను మీరారు. అంటే దేవుడు తన ప్రజలతో నిబంధన చేస్తూ వస్తున్నాడు మొదటి నుంచి. ఎప్పుడైతే ఆ ఆజ్ఞను, దేవుడిచ్చిన ఆజ్ఞను లేదా ఆజ్ఞలను అతిక్రమిస్తున్నారో అప్పుడు దేవుని యొక్క నిబంధనని జనులు మీరుతున్నారు. అదేవిధంగా యెహోషువ గ్రంథం 7వ అధ్యాయము 11వ వచనాన్ని ఒకసారి మనము ఆలోచన చేస్తే చదువుకుందాం. యెహోషువ గ్రంథం 7వ అధ్యాయము 11వ వచనము,
ఇశ్రాయేలీయులు పాపం చేసి ఉన్నారు.
ఇశ్రాయేలీలు పాపము చేసి ఉన్నారు,
నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు.
నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు.
వారు మీరి ఉన్నారు.
ఇక్కడ యెహోషువ గ్రంథం 7:11లో కూడా పాపము చేశారు అనగా నిబంధన నుంచి బయట వచ్చారు, నిబంధనను దాటారు, నిబంధనను మీరారు. కనుక ఒక వ్యక్తి ఎప్పుడైతే ఆజ్ఞను అతిక్రమిస్తారో అప్పుడు పాపం చేసిన వాళ్ళు అవుతున్నారు, దేవుని యొక్క నిబంధనను మీరుతున్న వాళ్ళు అవుతున్నారు. మొదటి విషయం ఏంటంటే ఆజ్ఞను అతిక్రమించడమే పాపము. రెండవదిగా రోమపత్రిక ఏదో అది పాపము. ఒక వ్యక్తి పాపము అనేది ఎలా వస్తుంది, పాపము అంటే ఏమిటి అని మనం ఆలోచిస్తే, విశ్వాసము అనేది ఏదైతే ఉందో ఆ విశ్వాసము కానిది ఏదైతే ఉందో అది పాపము ప్రియులారా. అలాగే మరొక వచనాన్ని మనం ఆలోచన చేస్తే యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాం. మేలైనది ఎరిగియు అలాగున చేయని వానికి పాపము కలుగును. ఈ భూమి మీద మేలు అంటే ఏమిటి? ఏది మేలు, ఏది కీడు, ఏది మంచి, ఏది చెడు, ఇలా దేవుడు మేలైన దానిని మానవుడికి ఇచ్చాడు. ఈ మేలు అనేది, మంచి అనేది ఒక వ్యక్తి చేయలేకపోతున్నాడు అంటే ఖచ్చితంగా ఆ సమయంలో పాపము అనేది ఆ వ్యక్తికి వస్తుంది, పాపం చేసిన వాడు అవుతున్నాడు. కాబట్టి మేలైనది చేయని ఎరిగియు, మేలంటే ఏమిటో తెలుసు, ఆ మేలైనది చేయని ఎరిగియు అలాగూ చేయని వానికి పాపము కలుగును. బైబిల్ గ్రంథంలో ఆజ్ఞ పాటించాలి, దేవునిని ప్రేమించాలి, సాటి సహోదరుని ప్రేమించాలి, ఇలా దేవుని యొక్క వాక్యము చెబుతున్నట్లయితే ఎప్పుడైతే ఆ మేలు అనేది, ఉదాహరణకి మనం మరొక విషయాన్ని ఆలోచన చేస్తే ఆదికాండము 4వ అధ్యాయము 7వ వచనంలో, ఆదికాండము 4వ అధ్యాయము 7వ వచనంలో దేవుడు తన వాక్యములో నుంచి ఎలా తెలియజేస్తున్నాడు ప్రియులారా?
నీవు సత్క్రియ చేసిన ఎడల
నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా, సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును.
తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును.
చాలండి. ఇక్కడ దేవుని యొక్క వాక్యములో దేవుడు ఏం తెలియజేస్తున్నాడంటే, సత్క్రియలు అన్నవి, మంచి క్రియలు అన్నవి, మేలైన క్రియలు అన్నవి దేవుడు మనిషికి ఇస్తే అలాంటి మేలైనది చేయనెరిగి కూడా చేయని వానికి పాపము అనేది సంక్రమిస్తుంది, పాపం అనేది కలుగుతుంది అని దేవుడు తన వాక్యంలో తెలియజేస్తున్నాడు. అలాగే మరొక వచనాన్ని మనము చదువుకున్నట్లయితే, మరొక వచనము మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయము 23వ వచనము. మొదటి సమూయేలు 12:23. ఇశ్రాయేలు జనులతో సమూయేలు అనే దైవజనుడు వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు మొదటి సమూయేలు 12:23,
నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన
మీ నిమిత్తము నేను ప్రార్థన చేయుట మానుట వలన
యెహోవా నాకు విరోధముగా పాపం చేసిన వాడు నగుదును.
యెహోవాకి విరోధముగా పాపము చేసిన వాడు నగుదును. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, ఎవరైతే ప్రార్థన చేయలేకపోతున్నారో, అంటే సమూయేలు అనే వ్యక్తి ఇశ్రాయేలీల జనుల నిమిత్తమై ప్రార్థన చేయలేకపోతే అలాగ చేయని సమయంలో ఆ వ్యక్తి పాపం చేసిన వాడు అవుతాడు. కొత్త నిబంధనలో కూడా అపోస్తలుడైన పౌలు గారి ద్వారా దేవుడు తన జనులతో అనగా సంఘముతో ఆయన ఆజ్ఞను అనుగ్రహించాడు. రాజుల కోసం, అధికారుల కొరకు, ప్రజలందరి కొరకు మనము ప్రార్థన చేయాలి అన్నాడు. కనుక ప్రియమైన దేవుని వాళ్ళగా, పాపము అంటే ఏమిటి అంటే, మొదటిది ఆజ్ఞ అతిక్రమమే పాపము. రెండవదిగా విశ్వాసము కానిదేదో అది పాపము. మూడవది మేలైనది చేయని ఎరిగి అలాగ చేయకపోతే పాపం కలుగుతుంది. అలాగే ప్రార్థన చేయకపోవడం కూడా పాపమే. సత్క్రియలు చేయకపోతే పాపం వస్తుంది. నిబంధనను మీరితే పాపం వస్తుంది. అయితే ఇక్కడ మరొక విషయాన్ని మనము ఆలోచన చేసినట్లయితే, పాపము అంటే ఎలా వస్తుంది? కొంతమంది ఏమనుకుంటారంటే పాపము అనేది జన్మతా పాపము అంటే మన తల్లిదండ్రుల ద్వారా మనకు పాపం అనేది సంక్రమిస్తుంది అని చెప్పి నమ్ముతారు. జన్మ పాపము ఉందా లేదా అన్నది మరొక ఎపిసోడ్లో మనము ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ రెండు వచనాలు నేను చదివి వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను. రోమపత్రిక 3వ అధ్యాయము 23వ వచనంలో దేవుడు తన వాక్యాన్ని ఇలా తెలియజేస్తున్నాడు ప్రియులారా. రోమపత్రిక 3వ అధ్యాయము 23వ వచనము, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు, పొందలేకపోతున్నారు.
అంటే ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి. పాపము అనేది ఎలా వస్తుంది అంటే చేస్తే వస్తుంది ప్రియులారా. మరొక వచనాన్ని చదువుకుందాం. రోమపత్రిక 5వ అధ్యాయము 12వ వచనము. రోమపత్రిక 5వ అధ్యాయము 12వ వచనము చదువుకుందాం.
ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును,
ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగున ప్రవేశించెనో.
పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున
ఇక్కడ చూడండి, అలాగుననే మనుషులు అందరూ పాపము చేసినందున, మనుషులు అందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమగుచున్నది.
మరణం అందరికీ సంప్రాప్తం
ప్రియులారా, పాపము అంటే ఏమిటి అంటే, పాపము అంటే మిస్ the mark.
చేస్తూ వచ్చింది.
దేవుడు ఇచ్చిన గీత ఏదైతే ఉందో, ఆజ్ఞ ఏదైతే ఉందో, నిబంధన ఏదైతే ఉందో దానిని అతిక్రమించడమే పాపము. విశ్వాసము కానిదేదో అది పాపము. మేలనేది చేయని ఎరిగి అలాగ చేయకపోతే పాపము. ప్రార్థన చేయకపోవడము పాపము. సత్క్రియలు చేయకపోతే పాపము. అలాగే ఇక్కడ నిబంధనను మీరితే పాపం వస్తుంది. ఇక్కడ రోమాపత్రిక 3:23లో కూడా పాపము అంటే ఎలా వస్తుంది అని దేవుడు తెలియజేస్తున్నాడంటే, మనుషులందరూ పాపము చేశారు. రోమా 3:23లోను 5:12లోను మనుషులు అందరూ పాపము చేసి పాపులవుతున్నారు అన్నది దేవుడు తన వాక్యములో తెలియజేస్తున్నాడు ప్రియులారా. మరి ఇప్పుడు జన్మ పాపము ఉందా? అలాగే ఈ పాపానికి పరిష్కారం ఏదైనా ఉందా? పాపములు నుండి క్షమాపణ పొందడానికి మనిషికి ఏదైనా అవకాశం ఉందా? ఈ పాపములు పోవాలంటే ఒక వ్యక్తి ఏం చేయాలి? ఏం చేస్తే పాపములు పోతాయి? ఒక వ్యక్తి జీవితంలో పాపము అనేది ఏ విధంగా పోతుంది? తన జీవితంలో నుంచి ఏం చేస్తే పాపము తొలగిపోతుంది? ఎలా పాపము నుండి విముక్తి ఒక వ్యక్తి చెందగలడు అన్నది గాడ్ గ్రేస్ మరొక ఎపిసోడ్లో మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. Thank you for watching.